గ్రామస్తుడైన ఒక ఎస్సీ మాదిగ కులం చెందిన సుందరరాజునైన నేను క్రెషర్ దగ్గర తుప్తరాల ఐజ మండలం క్రెషర్ దగ్గర తుప్తరాల గ్రామం కాడ క్రెషర్ దగ్గర వాచ్మెన్గా పనిచేస్తుండగా అక్కడ బ్యాస్టింగ్ చేసి ఉంచినాము. ఉంచిన తర్వాత దాన్ని పేల్చే టైంలో అందరిని తొలగించడం జరిగింది. మీరు బండయ మీరు బండయ పక్కకని తొలగించడం జరిగితే అక్కడ చేను పక్కల బుడ్డన్న వాళ్ళ మా క్వారి పక్కల చేను బుడ్డన్న చేను ఉంది. ఆ చేను పక్కల ఉండి బుడ్డన్న వీరేశ ఉంటే వాళ్ళని కూడా పక్క బండి మీకు దయచేసి మొక్కుతాము, పైన రాళ్ళు పడుతుంది, నెత్తి పైన రాళ్ళు పడితే ప్రమాదం జరుగుతుంది, మీరు పక్కకు బండి అని అంటే వాళ్ళు వచ్చి బుడ్డన్న వచ్చి మాదిగ లంజ కొడక నీకేం పని ఉంది నీకు రానికే అని రెండేళ్ళు చెప్పుతోటి కొట్టి ఆ క్వారీ దగ్గర, అది క్వారీ డెబ్బై ఎనభై ఫూట్ల లోతులో ఉంటుంది. ఆ క్వారీ దగ్గర తోయనికి పోతే నైకిరి ఇవతల పడి పడుతుండగా మరి వీరేశ వచ్చి కూడా మాది లంజ కొడక అని వీరేశ కూడా రెండు మూడేట్లు కొట్టినాక అక్కడ మా వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉంటే మా దాడి చూడలేక వచ్చి వాళ్ళు ఇడిపించి ఎక్కడోళ్ళని అక్కడ పంపించడం జరిగింది. జరిగించినాక రెండో నెల నాలుగో తారీఖున ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి ఐజీఎస్ఐకి నమోదు చేసినాం. చేసిన తర్వాత పోయిన డిఎస్పి గారు వచ్చి ప్లాట్ మీదకి వచ్చి నా అంతా ఎన్క్వైరీ చేసుకొని సాక్షులు అంతా జరిగిన విషయం నిజాయితీగా ఎన్క్వైరీ చేసి చేసుకొని కేసు కట్టినాడు. కేసు కట్టిన తర్వాత ఇప్పుడున్న డిఎస్పి రంగస్వామి గారు సారు, ఆ సార్ ఏం చేసినాడు,
సత్యనారాయణ.
సత్యనారాయణ డిఎస్పి గారు సత్యనారాయణ సారు, కొత్త డిఎస్పి గారు సత్యనారాయణ సారు వచ్చి వాళ్ళని విచారం చేయనట్ట వాళ్ళని ఏం ఏమిటి వలన తొలగించినాడు, బుడ్డన్న అస్సలు ముద్దాయినే బుడ్డన్నే తొలగించినాడు. తొలగించినప్పుడు నేను ఏం సారు షార్ షీట్ల బుడ్డన్న పేరు లేదు ఏం తొలగించినారని నన్ను అక్కడ పోయి అడగగా, ఆఫీసుకు పోయి డిఎస్పీ ఆఫీసుకు పోయి అడగగా నన్నే లంజ కొడక గాడిద కొడక నీకేం పని అదరా లంజ కొడక నన్ను నన్ను ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాను దొబ్బుతుండగా అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు పాపం నాపై దయ వంచి పెదమంచి ఇటు బా నువ్వు వెళ్ళిపో అని నన్ను పంపించడం జరిగింది. జరిగినాక మరి నన్ను ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాను డిఎస్పీ మీద. ఆయన కూడా నా పైన చర్య తీసుకునలేదు, నాకు న్యాయం చేయలేదు. దయచేసి డిఐజీ గారికి ప్రభుత్వం వారికి కోరి డిఐజీ గారు నాకు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాను.
ప్రభుత్వం.
ప్రార్థించిన తర్వాత ఆయనను కూడా నాకు న్యాయం చేయలేడు కాబట్టి కొత్త సార్ని మాకు నియమించగలరని ప్రార్థిస్తున్నాను.